హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు 3K complete అయిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే friends. Thank you so much అండి. Thank you so much అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకాస్త ముందుకు నడిపించాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నా 3K complete ఎలా అయ్యిందని దాని పూర్తి డీటెయిల్స్ చెప్తాను అన్నానుగా, దానికి సంబంధించిన వీడియో చేస్తున్నానండి. ఇది నేను ఒక సిద్దిపేట జిల్లా అండి మాది. పల్లెటూరులో నేను పల్లెటూరు, అక్కడ నేను గొర్రెలు కాస్తూ ఉండేదాన్ని. అలాంటిది ఈ హైదరాబాద్కి వచ్చి ఇక్కడ అసలు ఫోను ఎలా ఉంటుందో దాని గురించి కూడా నాకు తెలియదు. అలాంటిది వీడియోస్ చూసి, వేరే వాళ్ళ వీడియోస్, మా హస్బెండ్ దగ్గర ఫోన్ ఉండే, ఆయన దగ్గర వేరే వాళ్ళ వీడియోస్ చూసి నేనెందుకు చేయకూడదు, నేను కూడా చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి. అసలు నాకు ఏమీ తెలియదు ఫ్రెండ్స్, యూట్యూబ్ అంటే ఎలా ఉంటుందో ఏంటి అనేది కూడా అసలు ఏం తెలియదు నాకు. అలాంటిది ఇప్పుడు నేను 10 లక్షల మందికి నేను ఎవరో తెలుసు. అది అంత ధైర్యాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ లైవ్లో వచ్చి ప్రతి ఒక్కరూ నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు friends. Thank you so much అండి. ఇంకా చాలా చెప్పాలని ఉంది నాకు. ఏంటంటే ప్రతి ఒక్కరు కొందరు ఏం చేస్తారంటే లైవ్ చేయొద్దు, ఓన్లీ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోదాము అంటారు. కానీ లైవ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. లైవ్లోనే నాకు ఇంతమంది పరిచయం అయ్యారు, నాకు ఇన్ని లక్షల మంది తెలిసారు. అది నేను వాళ్ళకు, వాళ్ళు నాకు అంటూ చాలామందికి తెలిసారు ఫ్రెండ్స్. లైవ్ నిర్లక్ష్యం చేయకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇప్పుడు పెట్టే వాళ్ళైనా, పెట్టలేను అనుకున్న వాళ్ళైనా, పెట్టను అనుకున్న వాళ్ళైనా లైవ్ కంపల్సరీ. లైవ్ ఒక నిదర్శనం అండి. ప్రతి ఒక్క గెలుపుకు పునాది అది లైవ్. చాలామందికి లైవ్ అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నాకైతే చాలా యూస్ ఉంది ఫ్రెండ్స్ లైవ్ వల్ల. లైవ్లోనే ఇన్ని వేల మంది, 2000 మంది లైవ్, 2-3 వేల మంది లైవ్లోనే వచ్చారు ఫ్రెండ్స్ నాకు. అంటే 1000 మంది రానికి చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ నేను. 1000 మంది వచ్చేలోపు నాకు ఎవరు సపోర్ట్గా లేరు. 1000 మంది తర్వాత ఫుల్ సపోర్ట్ నా చెల్లి, కోటి తమ్ముడు, రాజా గారు, మంజు, ఇంకా ఉన్నారు దెబ్బ తమ్ముడు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఒకరోజు లైవ్ పెట్టకపోతే, అక్క నువ్వు లైవ్ పెట్టట్లేవేంటి అంటూ చాలా కామెంట్ చేస్తూ, అక్క లైవ్ పెట్టండి. వాళ్ళు ఎలా ఉన్నారో కూడా నాకు తెలియదు, వాళ్ళ మొహాలు తెలియదు. వాళ్ళు నన్ను అంత లైవ్లో అంత ఎంకరేజ్ చేస్తూ, ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా అది నేను చూడకముందే వాళ్ళు డిలీట్ చేస్తూ అలా నాకు చాలా సపోర్ట్గా చేస్తూ ఉన్నారు. నేను కొంచెం బాధగా ఉంటే, ఏమైందక్క మీరు అలా ఉన్నారేంటక్క ఇలా ఉన్నారు అంటూ నన్ను ఎంతగానో ఎంకరేజ్. వాళ్ళతో ఒక్కరోజు మాట్లాడకపోతే అసలు నాకు ఏంటో, వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళు రాకపోతే ఏదో ఫీలింగ్, ఏంటి మా వాళ్ళు రాలేరు ఏంటి ఎందుకు అలా అని చెప్పేసి ఏదో ఫీలింగ్ ఉండేది ఫ్రెండ్స్ నాకు ప్రతిసారి. నా చెల్లి వెళుతూ వెళ్తూ వీళ్ళందరికీ చెప్పింది ఫ్రెండ్స్, వీళ్ళందరికీ నా అక్కను మంచిగా చూసుకోండి, నేను లేకున్నా కానీ నా అక్కను ఎవరు బ్యాడ్గా మాట్లాడినా ఊరుకోవద్దు, ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వండి అంటూ నా చెల్లి అందరికీ చెప్పేసి వెళ్ళింది ఫ్రెండ్స్. తను చెప్పడంతో పాటు వీళ్ళు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకాస్త ముందుకు నడిపిస్తున్నారు. ఎవరు వచ్చినా వాళ్ళ కామెంట్స్ నా చూడకుండానే డిలీట్ చేసేస్తున్నారు. అంటే మంచి కామెంట్స్ కావు, చెడు కామెంట్స్ చూడకముందే డిలీట్ చేస్తున్నారు. ఇంత మంచి మనుషులు నాకు ఎక్కడ దొరుకుతారు ఫ్రెండ్స్? నాకు ఆ దేవుడిచ్చిన వరం అనుకోవాలి ఇప్పటికైతే. నాకు అందరు సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక వారం రోజులలోనే 1000 కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మొన్న వీడియో చేశానుగా 2000 సబ్స్క్రైబర్స్ వచ్చారు అని. ఆ తర్వాత 2 వీడియోస్ మాత్రమే పెట్టాను ఫ్రెండ్స్. కవిత గురించి డీటెయిల్స్, అది ఇంకోటి ఏదో స్పెషల్ అలా పెట్టేశాను. అంతేగాని ఇప్పుడు ఈ 10 రోజులలోనే, 10 కూడా లేదు ఫ్రెండ్స్, వారం రోజులలోనే 1000 కంప్లీట్ అయిపోయినాయి నాకు. అసలు ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేని సంతోషం ఇది, మాటల్లో చెప్పలేని సంతోషం ఫ్రెండ్స్ ఇది. చాలామంది నిర్లక్ష్యం చేస్తారు ఫ్రెండ్స్. ఏంటంటే లైవ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి చాలామంది చేస్తారు. కానీ లైవ్ వల్ల చాలా వ్యూస్ ఉన్నాయి, వాచ్ అవర్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. ఇన్ని వ్యూస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా నిర్లక్ష్యం చేసే వాళ్ళకు నేను చెప్పే ఒకే ఒక్క మాట ఫ్రెండ్స్, ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. లైవ్ వల్ల చాలా వ్యూస్ ఉన్నాయి, వ్యూస్ ఉన్నది నేను చేస్తున్నాను కాబట్టి నాకు అర్థమైంది friends. Thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకాస్త ముందుకు నడిపించాలని అందరికీ చెప్తున్నాను friends. Thank you so much అండి. Thank you so much. ఇంకా ఓకే, ఇంతవరకు నా లైవ్ నా వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు friends. Thank you so much అండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి.